దేశంలో ఇదొక మంచి పరిణామం. కోట్లాది మంది వినియోగదారులు ఆహ్వానించదగినటువంటి ఘట్టం. సుప్రీంకోర్టు ఇటీవలి కాలంలో వివిధ రకాలైనటువంటి కన్జ్యూమర్ గూడ్స్ ఉత్పత్తులు వీటికి అడ్డగోలుగా ప్రచారం చేస్తున్నటువంటి బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరిస్తున్నటువంటి సెలబ్రిటీలు, సినిమా స్టార్లు, క్రికెట్ తారలు వీళ్ళంతా కూడా ఆయా ఉత్పత్తుల యొక్క నాణ్యతను నిర్ధారించుకోవాలి. ఆయా కంపెనీలు చేస్తున్నటువంటి ప్రచారంలో వాస్తవం ఎంతో చూసుకోవాలి. వాటి యొక్క విశ్వసనీయతను కూడా పరిగణనలో తీసుకోవాలి. అదేమీ లేకుండా డబ్బులు ఇస్తున్నారు కదా అని అడ్డగోలుగా ప్రచారం చేసి ఆ ఉత్పత్తులకి లేదంటే ఆ ప్రజల పట్ల బాధ్యత జవాబుదారీతనం లేకుండా తమ సంపాదన తమ లాభదాయకతనే దృష్టిలో పెట్టుకుంటూ బ్రాండ్ అంబాసిడర్లుగా కానీ లేదంటే ఆయా ఉత్పత్తుల్ని వస్తువుల్ని ప్రమోట్ చేసేవాళ్ళుగా కానీ వ్యవహరించడం అనేది గడిచినటువంటి 2-3 దశాబ్దాలుగా విపరీతంగా కనిపిస్తూ ఉంది. స్టార్లు అంటే సినిమాల్లో ప్రముఖమైనటువంటి తారలు, celebrity హోదా కలిగిన వాళ్ళు ఎవరైనా వచ్చి ఏదైనా కంపెనీ కొత్తగా ప్రమోట్ చేసుకునే కంపెనీ కానీ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ కంపెనీ కానీ తమ ఉత్పత్తులను ప్రచారం చేయమని చెప్తే కోట్ల రూపాయలు దానికి ఛార్జ్ చేస్తూ ఆ కంపెనీ ఉత్పత్తుల గురించి కనీస అవగాహన లేకుండానే రంగంలోకి దిగి 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఆ కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించడము, సినిమాల్లో ఎంత సంపాదిస్తున్నారో దానికి రెట్టింపు తీసుకోవడము అనేది సర్వసాధారణమైనటువంటి తంతుగా మారిపోయింది. దీనివల్ల వినియోగదారులు చాలా నష్టపోతున్నారు. ఆ వస్తువుల వల్ల వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు లేదంటే నాణ్యతకి ఇచ్చినటువంటి ప్రమాణాలు ఏమీ పాటించకపోయినా కూడా కొనుగోలు చేసుకుని నష్టపోతున్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణము ఈ సెలబ్రిటీలు చేస్తున్నటువంటి ప్రచారము అనే భావన నెలకొంటుంది. దీనిపైన సుప్రీంకోర్టు చెక్ చెప్పేలాగా ఈ ఆయా ఉత్పత్తులను ప్రచారం చేసేటటువంటి ప్రసారం చేస్తానికి మూల కారణమైనటువంటి ప్రమోటర్స్గా, బ్రాండ్ అంబాసిడర్స్గా వ్యవహరిస్తున్నటువంటి ఈ సెలబ్రిటీలు కూడా బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది అంటూ చెప్పింది. ఇది నిజంగానే ఒక ఆటకట్టుగా చూడాల్సి ఉంటుంది ఆ సెలబ్రిటీలకి. ఇప్పటికైనా ఆయా తారలు అప్రమత్తమవుతారా? కోర్టు చేత మొట్టకాయలు తినడానికే సిద్ధపడతారా? ఎంతవరకు బాధ్యత వహిస్తారు అనేది ప్రశ్నార్థకంగానే ఉంది. ఎందుకంటే మన వినియోగదారులు ముఖ్యంగా ఈ సెలబ్రిటీలు ప్రచారం చేస్తున్నటువంటి అంశాలను చూస్తే కనుక బేవరేజెస్ అంటే కూల్ డ్రింకులు మొదలు మద్యంకి సంబంధించినటువంటి బ్రాండ్లు కావచ్చు, పాన్ పరాగు కావచ్చు, ముఖ్యంగా ఇటువంటి అంటే ఆరోగ్యానికి హానికరమైనటువంటి ఉత్పత్తులను కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, వాటి అమ్మకాలు పెరగడానికి కారణమవుతున్నారు. ఇంకా వస్త్రాలకు సంబంధించి కావచ్చు, రియల్ ఎస్టేట్కి సంబంధించి, బంగారు ఆభరణాలకు సంబంధించి, what not అంటే అన్నిటికీ, అంటే ఇది అది అని ఏమీ లేదు. హెల్త్ డ్రింక్స్ అంటూ బూస్ట్, హార్లిక్స్ వంటి దాంట్లకి సంబంధించి కావచ్చు, ఎనర్జీ డ్రింక్స్కి సంబంధించి కావచ్చు, దేనికైనా సరే ఒక తార celebrity బ్రాండ్ అంబాసిడర్గా మారిపోవడము, 2-3 ఏళ్ల పాటు కాంట్రాక్ట్ కుదుర్చుకోవడము, దానిని విస్తృతంగా టీవీ మాధ్యమంలో కానీ లేదంటే సోషల్ మీడియాలో కానీ పేపర్లలో కానీ ప్రకటనలకి తాము ముఖచిత్రంగా మారడము, అవసరమైతే కనుక ఆయా బ్రాండ్ల యొక్క షాపులు ఓపెనింగ్లకు వెళ్ళడము, ప్రచారం చేయడము, ఇవన్నీ చేస్తూ వస్తున్నారు. వాటికి గ్యారంటీ మాత్రం వీళ్ళు వహించడం లేదు. ఇటీవల కాలంలో కొంతమందికి ఎదురు దెబ్బ తగిలినప్పటికీ ఈ బ్రాండ్ ప్రమోషన్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. మన తెలుగు తారల్లో కూడా చాలామంది ఇలాగే ఉన్నారు. నిజానికి సిగరెట్లు, పాన్ పరాగులు, మద్యం అంటే ఆల్కహాలిక్ డ్రింక్స్, వీటికి కూడా ఈ సినిమా తారలు ప్రమోట్ చేయడం అనేది దురదృష్టకరమైనటువంటి పరిణామం. ఎందుకంటే కోట్లాది మంది అభిమానులు వాళ్ళని హీరోలుగా సినిమాల్లో చూసి ఆరాధిస్తూ అభిమానిస్తూ ఒక పిచ్చ ఫ్యాన్ ఫాలోయింగ్గా మారిపోయినటువంటి తర్వాత అక్కడ వచ్చినటువంటి క్రేజ్ని ఎన్కాష్ చేసుకుంటూ వీళ్ళు ఈ బ్రాండ్లని ప్రమోట్ చేయడం అనేది జరుగుతుంది. అక్కడ సినిమాల్లోని కోట్ల రూపాయలు, కోట్లాది మంది ప్రజల అభిమానాన్ని సంపాదించుకుంటున్నారు. దాంతో సరిపెట్టుకోకుండా ఇంకా అదనపు ఆదాయం కోసము ప్రజల ఆరోగ్యానికి హానికరమైనటువంటి ఉత్పత్తులను కూడా ప్రచారం చేస్తున్నారు. ఒక అంచనా ప్రకారం, మార్కెటింగ్ స్టడీ అనాలిసిస్ ప్రకారము యూత్ని ఎక్కువగా ఆకట్టుకునేటటువంటి కూల్ డ్రింకులు, తర్వాత మద్యం అంటే ఈ ఆల్కహాలిక్ డ్రింక్స్, సిగరెట్లు, పాన్ పరాగులు, ఇటువంటి వాటి మీద ఎక్కువగా ఈ సెలబ్రిటీల ప్రభావం ఉంటుందని అంచనాలు వస్తున్నాయి. 40% అంటే ఈ సెలబ్రిటీల ఇన్ఫ్లుయెన్స్ కారణంగా ఆయా ఉత్పత్తులు ఆ తారలు అంటే ప్రచారం చేసేటటువంటి తారల యొక్క స్థాయిని బట్టి 30 నుంచి 40% వరకు అమ్మకాలపైన ప్రభావం పడుతుంది. అంటే పెరుగుతున్నాయి అమ్మకాలు అనేటటువంటిది మార్కెటింగ్ స్టడీ. దాన్ని బట్టే ఈ తారల్ని వాళ్ళు చాలా కోట్ల రూపాయలతోటి ఎంగేజ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇటీవల సుప్రీంకోర్టు మాత్రం దీనికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆ కంపెనీలు మాత్రమే కాదు, వాటిని ప్రమోట్ చేసినటువంటి బ్రాండ్ అంబాసిడర్లుగా వ్యవహరించినటువంటి తారలు కూడా నాణ్యత లోపాలు వచ్చినా లేదంటే కంపెనీ వినియోగదారుని నష్టపరిచినా ఖచ్చితంగా బాధ్యత వహించాలి అంటూ స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. అంటే నిజానికి ఇది ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ ఎవరు పట్టించుకోవట్లేదు. 1986లో వినియోగదారుల చట్టం అమల్లోకి వచ్చినప్పటి నుంచి మళ్ళీ 1992లో కొన్ని సవరణలు జరిగినప్పుడు న్యాయస్థానంతో సమానమైనటువంటి హోదాలో వినియోగదారులు కోర్టులు ఏర్పాటు కావడం ఇవన్నీ జరిగినాయి. కానీ నష్టపోతున్నటువంటి వినియోగదారులు మాత్రం చాలామంది వినియోగదారుల మండలి కోర్టులు కూడా రావట్లేదు. నిజానికి లక్షల రూపాయల వ్యయంతో కొనుగోలు చేసినటువంటి ఇళ్ళు, స్థలాలు ఇటువంటి విషయాల్లో నష్టపోతే వినియోగదారులు కోర్టులకి, వినియోగదారుల మండలికి వస్తున్నారు తప్ప 10,000 20,000 పెట్టి ఫ్రిడ్జ్లు కానీ ఇతరత్ర ఏసీ ఇటువంటి వాటికి మాత్రం రావట్లేదు. ఎందుకు ప్రధానంగా కారణం ఏంటంటే ఈ వినియోగదారుల మండలికి వెళ్ళినా కూడా 2 ఏళ్ళు 3 ఏళ్ళు కేసు తేలడానికి పట్టడము, ఈ లోపల ఆ కంపెనీలకు ఏమీ నష్టం లేదు. ఆ కంపెనీలు ఒక లాయర్ని పెట్టి, పెద్ద పెద్ద కంపెనీలు కనుక అలా ఒక లాయర్ని పెట్టి ఆ వినియోగదారుల కేసులన్నింటిని పరిష్కరించుకుంటూ ఉంటారు. కానీ వినియోగదారుడు లాయర్ల తరఫున కేసు వేయాలంటే వేల రూపాయలు ఖర్చు అవుతాయి. అసలు కొన్నటువంటి వస్తువు కంటే కూడా ఎక్కువ అవుతుంది. సొంతంగా తమ శ్రమను వెచ్చించి వినియోగదారుల ఫారంకి వెళ్ళాలన్నా 2-3 ఏళ్ల పాటు ఆ కోర్టుల చుట్టూ తిరగడానికి అంత సమయాన్ని వెచ్చించే పరిస్థితి మధ్యతరగతి వర్గాలకు ప్రజలకు ఉండదు. అందువల్ల కేసులు ఎక్కువగా పడవు. చాలా తీవ్రమైన లక్షల్లో నష్టపోయిన సందర్భాల్లో మాత్రమే వినియోగదారుల ఫోరాలను కూడా ఆశ్రయిస్తున్నటువంటి ఉదంతాలు ఉన్నాయి. అయితే ఈ బ్రాండ్ అంబాసిడర్లు చేస్తున్నటువంటి ప్రచారాలని కూల్ డ్రింకులు, లేదంటే మద్యము, సిగరెట్లు, పాన్ పరాగులు, వస్త్రాలకు సంబంధించి, అపరల్స్కి సంబంధించినటువంటివి ఇటువంటివి కావడం వల్ల వీళ్ళు ఎక్కడ నాణ్యతల లోపాలు ఉన్నప్పటికీ ఎక్కడ రావట్లేదు. జ్యువెలర్స్కి సంబంధించి, బంగారు ఆభరణాలకు సంబంధించి కూడా మనం చూసాము. మన తారల్లో చూస్తే కనుక mahesh babu చాలా అంటే కూల్ డ్రింకులకు సంబంధించి చాలా కోట్ల రూపాయలతోటి 2007-8 ఆ సమయాల్లోనే పదులు 20 కోట్లతోటి కాంట్రాక్టులు కుదుర్చుకోవడం. తర్వాత చూస్తే కనుక ఆయన తర్వాత చూస్తే అల్లు అర్జున్ విద్యా సంస్థలకి ప్రచారం చేయడము, తర్వాత జూనియర్ ఎన్టీఆర్, మన అక్కినేని నాగార్జున లాంటి వాళ్ళు జ్యువెలరీ సంస్థలకి ప్రచారం చేసి రావడము, రామ్ చరణ్ వంటి వాళ్ళు కూడా ఇటు చూస్తే కనుక బేవరేజెస్కి మళ్ళీ అపారెల్స్ అంటే వస్త్రాలకు సంబంధించినటువంటి దాంట్లకి ప్రచారం చేయడం అనేది విస్తృతంగా మనం చూస్తున్నాము. ఇంక ముఖ్యంగా రియల్ ఎస్టేట్కి కూడా వీళ్ళు ఎక్కువ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. రియల్ ఎస్టేట్లో చూస్తే కనుక ఒక నమ్మకం, విశ్వసనీయత కలిగించాలి కనుక గతంలో కె విశ్వనాథ్, బాలసుబ్రహ్మణ్యం వంటి ఒక హుందాతనము, గౌరవం కలిగినటువంటి వాళ్ళు రియల్ ఎస్టేట్ సంస్థలకి ఒక శాశ్వతమైన చిరునామా అంటూ ప్రచారం చేయడం, దానివల్ల 25 నుంచి 30% వరకు అంతకుముందు అంటే వీళ్ళు మార్కెటింగ్ చేయకముందు ఉన్నటువంటి అమ్మకాలు పెరిగినట్లుగా ఆయా సంస్థలు అంచనాలు ఉన్నాయి. అంటే ఓవరాల్గా చూస్తే కనుక వీళ్ళు ముఖ చిత్రంగా అంటే వాటికి ఫేస్ ఆఫ్ the ఆ కంపెనీలకి ఫేస్ ఆఫ్ the publicity అంబాసిడర్గా వీళ్ళు ఉపయోగపడడం అనేది, దానివల్ల విపరీతంగా అమ్మకాలు పెరగడం అనేది జరుగుతూ వస్తుంది. ఇటీవల చూస్తే కనుక సుమ యాంకర్, ప్రముఖమైనటువంటి యాంకర్, గడిచినటువంటి దశాబ్ద కాలంగా నెంబర్ 1 యాంకర్గా ఉన్నటువంటి సుమ ఇటీవల కాలంలో ఒక న్యాయపరమైనటువంటి వివాదాన్ని కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇలాంటి బ్రాండింగ్ అంబాసిడర్ చేయడం వల్లనే ఆమె చాలా తీవ్రమైనటువంటి సమస్యని ఎదుర్కోవాల్సి వచ్చింది. తాజాగా చూస్తే కనుక అనేక రియల్ ఎస్టేట్ సంస్థలు వీళ్ళని వాడుకుంటూ బోర్డు తిప్పేయడము, తర్వాత వినియోగదారులను మోసపరచడము, అనుమతులు లేనటువంటి వెంచర్లని సైతము ఈ వీళ్ళని పెట్టి స్టార్స్ని, celebrity ని చూపించి అమ్మకాలు జరిపేయడము, ఇలాంటివన్నీ పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. వీటికి ఆయా తారలు కూడా ఖచ్చితంగా బాధ్యత వహించాలి అంటూ సుప్రీంకోర్టు చెప్పడం అనేది హర్షణీయమైనటువంటి అంశంగానే, స్వాగతించదగినటువంటి పరిణామంగానే చెప్పాలి. ఇప్పటికైనా మన తారలు, నిజానికి కొంతమంది తారలు అయితే చాలా చాలా ప్రశంసనీయమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. నిజానికి సాయి పల్లవి అనేటటువంటి ఒక నటిని 5 సంవత్సరాల క్రితము ఒక ఫెయిర్నెస్ సంస్థ 2 కోట్ల రూపాయలు ఆఫర్ ఇచ్చి, నువ్వు మా ఉత్పత్తులకి బ్రాండ్ అంబాసిడర్గా ఉండు, మా ఫెయిర్నెస్ క్రీముల అమ్మకానికి అంటూ కోరినప్పటికీ ఆమెకు అప్పట్లో చూస్తే కనుక 50 లక్షల రెమ్యూనరేషన్, ఒక సినిమాకి 3-4 నెలలు కష్టపడితే 50 లక్షల రెమ్యూనరేషన్ వచ్చేటటువంటి స్థాయిలో 2 కోట్ల రూపాయలు మా ఫెయిర్నెస్ సంస్థ ఇస్తుంది మీకు బ్రాండ్ అంబాసిడర్గా ఉండమని కోరినప్పటికీ, అంటే 4 చిత్రాల్లో యాక్ట్ చేసే మొత్తాన్ని ఇస్తానని చెప్పినప్పటికీ కూడా సాయి పల్లవి తిరస్కరించడము అప్పట్లో సంచలనమైంది. నిజానికి సమాజం పట్ల ఆ బాధ్యత, ఆమె వృత్తిగా పరంగా నటి అయినప్పటికీ చదువుకున్నది డాక్టర్ అవడము, ఇవన్నీ చూసి ఫెయిర్నెస్ క్రీములు బోగస్, ఫెయిర్నెస్ క్రీముల వల్ల ఎటువంటి ప్రభావం ఉండదు, దానికి తాను అంబాసిడర్గా ఉండడం సమంజసం కాదు, తనను అభిమానించేటటువంటి వాళ్ళని కానీ వాళ్ళని కించపరచడం లేదంటే వాళ్ళలో అమ్మకాలు పెరగడానికి దోహదం చేయడం అనేది తప్పుడు నిర్ణయము, ఇది రేసిస్ట్ కానీ చూడాల్సి ఉంటుంది అనేటటువంటి ఉద్దేశంతో ఆమె తిరస్కరించడం అనేది ఒక ఇంటిగ్రిటీ, అంటే నటుల్లో ఉండాల్సినటువంటి ఇంటిగ్రిటీకి నిదర్శనంగా సాయి పల్లవి నిరూపించుకుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా గతంలో అనేక సందర్భాల్లో ఈ బేవరేజెస్కి ఆయనకున్నటువంటి పిచ్చ మాస్ ఫాలోయింగ్, తర్వాత యువతలో ఉండేటటువంటి క్రేజ్ని ఎన్కేజ్ చేసుకోవడానికి పదులు ఇరవైల కోట్ల రూపాయలు ఆయనకు ఆఫర్ చేసినప్పటికీ పవన్ కళ్యాణ్ తిరస్కరించడం అనేది జరిగింది. ఇటీవల కాలంలో ప్రభాస్ కూడా అదే స్టాండ్ తీసుకున్నాడు. నేషనల్ వైడ్గా నెంబర్ 1 స్టార్గా ప్రభాస్కి ఉన్నటువంటి క్రేజ్ని ఎన్కాష్ చేసుకోవడానికి కొన్ని బేవరేజెస్ కంపెనీలు 150 నుంచి 200 కోట్ల రూపాయల ఆఫర్ తోటి బ్రాండ్ ప్రమోషన్కి కాంట్రాక్ట్ కుదుర్చుకోవడానికి 3-4 ఏళ్ల పాటు కాంట్రాక్ట్ కుదుర్చుకోవడానికి ప్రయత్నించిన ఆయన తిరస్కరించినట్లుగా తెలుస్తుంది. ఇది నిజంగానే కొంతమంది సెలబ్రిటీలు చిత్తశుద్ధిని, అంకితభావాన్ని, ప్రేక్షకుల పట్ల బాధ్యతని, జవాబుదారీతనాన్ని కోరుకుంటూ తాము దూరంగా ఉంటున్నారు. కానీ మరి కొంతమంది మాత్రము ఆయా బ్రాండ్లని ప్రమోట్ చేస్తున్నారు. ముఖ్యంగా హిందీ తారల్లో పాన్ పరాగ్ వంటి ఆరోగ్యానికి హానికరమైనటువంటి వాటిని కూడా ప్రమోట్ చేయడానికి ముందుకు రావడం అనేది విచారించదగినటువంటి విషయము. ఈ విషయంలో ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఇప్పటికైనా జోక్యం చేసుకుని ఖచ్చితంగా ఆర్డర్స్ ఇచ్చింది కనుక వాళ్ళు నటినట్లు తమని అభిమానించే వాళ్ళ ఆరోగ్యానికి, తమను అభిమానించేటటువంటి వాళ్ళ పట్ల జవాబుదారీతనాన్ని, బాధ్యతని కనపరచాలి. వాళ్ళని మోసపుచ్చే విధంగా కానీ, వంచించే విధంగా కానీ, తాము కనీసము తాగినటువంటి సిగరెట్లకి, తాము కనీసము తాగినటువంటి కూల్ డ్రింకులకి, తాము ఎప్పుడూ ధరించినటువంటి బంగారు ఆభరణాలకి, వీటికి వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్లుగా ఉంటూ ఎంత మేరకు జవాబుదారీతనాన్ని, బాధ్యతని తీసుకుంటారు. ఇప్పటికైనా ఈ సూచనల్ని తారలు ముఖ్యంగా వాళ్ళు ఏమీ ఆర్థికంగా ఏమీ ఇబ్బందుల్లో ఉండరు. వాళ్ళకి వచ్చేటటువంటి వనరులు సినిమాల్లోనే వందల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. అందువల్ల ఇంకా ప్రజలను దోచుకుందాం, ఇంకా మనకు ఉండేటటువంటి కరిష్మా, ప్రజల్లో ఉండేటటువంటి కరిష్మా, ప్రేక్షకుల్లో ఉండేటటువంటి క్రేజ్ని ఎన్కాష్ చేసుకుందాం అనే ధోరణితోటి వాళ్ళు రకరకాలైనటువంటి ఉత్పత్తుల్ని ప్రమోట్ చేయడము, వాటిని ఏమాత్రము పరీక్షించకుండా, నెగ్గి తేల్చుకోకుండా ఆ కంపెనీలు ఇస్తున్నటువంటి నాణ్యతా పరీక్షలకు సంబంధించినటువంటి ధృవీకరణను కూడా పట్టించుకోకుండా క్యాష్ కొట్టండి, మేము ప్రచారం చేసి పెడతాం అనే ధోరణిలో ఉండడం అనేది విచారకరం. ఇప్పటికైనా అప్రమత్తం కావాలని కోరుకుందాము. ప్రజలు కూడా కొంత చైతన్యవంతమై కేసులు వేయడం మొదలుపెట్టాలి. కేసులు వేయడం మొదలుపెట్టినప్పుడు తారలు ఖచ్చితంగా దిగొస్తారు. ఇది అంతా తలపోటు మనకెందుకు అనుకుని వాళ్ళు కూడా వెనక్కి తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. అంతవరకు ఈ ధోరణి అయితే కొనసాగుతుంది. సాధారణమైన 10 రూపాయలు కూల్ డ్రింక్ కొనుక్కునే ఎవరు వినియోగదారులు మండలికి వెళ్ళలేరు. లేదంటే 10,000 రూపాయలు, 20,000 రూపాయలు ఫ్రిడ్జ్ కొనుక్కునో, లేదంటే వాషింగ్ మెషిన్ కొనుక్కునో నష్టపోతే కనుక వెళ్ళలేరు. 2,000 3,000 రూపాయలతోటి కొన్నటువంటి కోటో, వస్త్రమో, ఏదన్నా బట్టలు నష్టపోతే వెళ్ళలేరు. అందువల్ల దానిని ఆయా కంపెనీలు వినియోగదారుల్లో ఉండేటటువంటి నిరాసక్తత, ఉదాసీనత, కోర్టులను ఆశ్రయించేందుకు వాళ్ళకి తగినంత సమయము ఉండదు, అంత డబ్బు వెచ్చించలేరు కనుక దానిని ఎన్కాష్ చేసుకుంటూ ఈ స్టార్లని అడ్డు పెట్టుకుంటూ ప్రచారం చేసుకుంటూ కోట్ల రూపాయలను సంపాదిస్తున్న ఈ కంపెనీలు వాటి మీద ఎటువంటి నిఘా కూడా ఉండటం లేదు, నాణ్యతా ప్రమాణాలు ఉండటం లేదు. ఈ స్టార్లు మాత్రం తమకు సంబంధం లేదన్నట్లుగా ప్రచారం చేసి పెడుతున్నారు. దీనికి ఎప్పటికైనా అడ్డుకట్ట పడాలని ఆశిద్దాం.